ఇప్పుడు వెళ్తది అప్పుడు వెళ్తది బాంబు అన్నారు. కానీ ఇప్పుడు మోక చూస్తుంటే ఈ దీపావళికి కాంగ్రెస్ పెద్ద బాంబే వేల్సబోతున్నట్టు కొడుతుంది. ఎవల ముచ్చట్లా అనుకుంటుర్రా? ఇంకెవలు, బీఆర్ఎస్ బ్యాక్ బోన్ అయిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముచ్చట్ల. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి సంది ఫార్ములా ఈ రేస్లో అవినీతి జరిగిందని మొత్తుకుంటూనే ఉన్నారు కదా. ఇక గాలొల్లి అటు చేసి ఇటు చేసి దీపావళికి షాక్ ఇస్తట్టే కొడుతుంది కథ. ఎందుకంటే ముచ్చటగా మూడోసారి కేటీఆర్ను ఏసీబీ ఆఫీస్కు పిలిచిండ్రు కదా అవినీతి నిరోధక శాఖోలు. ఇక కేటీఆర్ను పిలిస్తే ఆయన డైహార్డ్ ఫ్యాన్స్ ఊత ఊకుంటారా? ఇప్పుడే పిలిచిన రెండు సార్లు ఇల్లు వీకి పందిరేసినంత పని చేసిర్రు. వాళ్ళ నాగబట్టలేక పోలీసులకు శంభు శంభు అయింది. అందుకే మూడోసారి అట్లా కాకుండా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ Telangana భవన్కు తాళాలేసిండ్రు. ఏసీబీ ఆఫీస్ చుట్టూ హోటళ్లు ఖాళీ చేపించారు. మరి ఇంత బందోబస్తుగా పగడ్బందీ చేస్తురంటే కాంగ్రెస్ వాళ్ళు దీపావళికి వెలుస్తామన్న బాంబు కేటీఆర్ అరెస్టే అంటారా? అసలు కాంగ్రెస్ సర్కారు కేటీఆర్ ఫార్ములా కేసు పంచాది ఎటు తీసుకపోతుంది? నిజంగానే అరెస్ట్ చేస్తారా, లేకుంటే మీది మీది జలకిస్తుర్రా? ఈ ఫార్ములా రేస్లా అవినీతి జరిగిందా లేదా? అసలు మీరు ఏమనుకుంటుర్రో కామెంట్లలో చెప్పుర్రి. ఇంతకు కేటీఆర్ రైటా, సర్కార్ రైటా? నిజంగానే కాంగ్రెస్ కేటీఆర్ను అరెస్ట్ చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ లేని ఫాలోయింగ్ పెరిగిపోతుంది. చూసుకోరి మళ్ళా అని వార్నింగ్ ఇస్తురు గులాబీ పార్టోళ్ళంతా కూడా. దీని మీద మీరు ఏమనుకుంటారో కామెంట్లలో చెప్పుర్రి. ఇంకా దీని గురించి ఇంకా మాట్లాడదామన్నాం. సరే, గిసొంటి ముచ్చట్లు మస్తు మాట్లాడుకుందాం. కానీ జర నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా, మంచి మంచి కంటెంట్ ఇస్తా.